విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon media. రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కి నాలుగు వందల కోట్ల రూపాయల విరాళాలు చాలా భారీగానే వచ్చాయనే చెప్పాలి. ఎందుకంటే వరద బాధితుల్ని ఆదుకునేందుకు గాను రకరకాల పారిశ్రామికవేత్తలు కావచ్చు, సినీ నటులు కావచ్చు, ఆ సంఘంలో కొంత పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తులు కావచ్చు, ఎవరైతేనే ఆ వరద బాధితుల సహాయార్థం నాలుగు వందల కోట్లు అనేది ఆ చిన్న అమౌంట్ కాదు. అంత పెద్ద అమౌంట్ ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ కి రావడానికి గల కారణం చంద్రబాబు గారి మీద ఉన్న నమ్మకం కావచ్చు, లేదా కూటమి ప్రభుత్వం Pawan Kalyan గారు వీళ్ళందరూ కలిసి ఒక ప్రభుత్వంగా ఏర్పడడం కావచ్చు, అది ప్రజలకు చేరుతుంది ఖచ్చితంగా అని అనుకుని కూడా చాలా మంది చేస్తూ ఉండొచ్చు. దీని మీద మన గౌతమ్ గారు ఏమంటారు అడిగి తెలుసుకుందాం. నమస్తే గౌతమ్ గారు.
నమస్తే అండి.
సార్, దీన్ని మీరు ఎలా చూస్తారు సార్? నాలుగు వందల కోట్ల ఫండ్ రావడం అంటే Chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకమా, లేకపోతే ప్రజలకి సహాయం చేద్దాం అన్న ఉద్దేశంతోనా? దీని మీద ఇంకా మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఆ! ప్రజలకు సహాయం చేద్దామనే ఉద్దేశం ఇప్పుడు మన సంఘంలో కూడా బాగానే పెరిగిపోయింది. అయినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇలాంటివి వచ్చేవి కాదు కదా! ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
అవును సార్.
కేవలం Chandrababu naidu ఒక మంచి కార్యక్రమానికి వీటన్నిటిని వినియోగిస్తాడు అనే నమ్మకంతో ఈ నాలుగు వందల కోట్లు వచ్చాయి. ఇందులో అన్డౌటెడ్గా చెప్పుకో చెప్పుకోవచ్చు. ప్రజల్లో Chandrababu naidu పట్ల ఉన్న విశ్వాసం ఏమిటి అనేది, ఆయన మీద ఉన్న నమ్మకం ఏమిటి అనేది దీని ద్వారా కనపడిపోతుంది. వీటన్నిటితో పాటుగా ఈ వరదలు వచ్చిన సమయంలో Chandrababu naidu దాని మీద రియాక్ట్ అయిన తీరు కూడా ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఉంది. అఫ్ కోర్స్ వందకు వంద శాతం చేయటం ఎవరి వల్ల అయ్యే పని కాదు. కానీ ఒక సీఎం స్థాయి వ్యక్తి ఆ రేంజ్లో బుల్డోజర్ ఎక్కి ఇరవై కిలోమీటర్లు లోపలికి ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి బాధితులకి అందరికీ ధైర్యం చెప్పి ఈ కార్యక్రమం చేపట్టారు చూడండి. వీటన్నిటి మీద బాగా అప్లాజ్ వచ్చింది ఆ రోజున.
అవును.
అది కాకుండా ఏమిటంటే ఇది చరిత్రలో ఎన్నడూ చూడని వరదే. Chandrababu naidu చెప్పినట్టు ఇది చాలా పెద్ద వరద వచ్చింది. దీన్ని ఈ సంక్షోభాన్ని కేవలం Chandrababu naidu కాబట్టే తట్టుకుని ఇంత దూరం తీసుకుని రాగలిగాడు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే చేతులు ఎత్తేసి మెదలకుండా కూర్చోవటమే. ఇంతకు ముందు జరిగినవన్నీ అలాగనే.
అంతా అయిపోయిన తర్వాత పదిహేను రోజులకో ఇరవై రోజులకో అక్కడికి వెళ్ళి ఏమ్మా మీకు అందరికీ అన్ని బాగా అందుతున్నాయా అని అంటారు.
అవును.
అక్కడ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు నుంచొని ఉంటారు. వాళ్ళందరూ అబ్బా బ్రహ్మాండంగా వస్తున్నాయి సార్ అని చేతులు ఎత్తేస్తారు, కింద పడి దొర్లుతారు, దండాలు దశకాలు పెట్టే కార్యక్రమాలన్నీ చేపడతారు. ఈయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మళ్ళీ హెలికాప్టర్కి ఇంటికి వస్తాడు. ఈ కార్యక్రమం గతంలో ఐదు సంవత్సరాల్లో వచ్చిన వరదలప్పుడు జరిగింది. ఇంకా దానికి తోడేంటి, ఇది వరదలు వచ్చిన కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా తన వంతు నాటకాన్ని రక్తి కట్టించడానికి ఆయన కూడా వచ్చి నీళ్ళల్లో దిగాడు. ఐదు సంవత్సరాల్లో ఏనాడు బయటకు అడుగు పెట్టని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష నేతగా వచ్చి రెండు సార్లు మూడు సార్లు ఆ నీళ్లల్లో దిగాడు అనగానే Chandrababu naidu వచ్చాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఇదిగో బయటకు వచ్చాడు అనే ఒక ఇది కూడా ప్రజల్లో భావన వచ్చింది కదా.
కానీ అంత నిజ నిజమే కదా సార్, Chandrababu naidu గారు రాకపోతే ఈయన రారు కదా.
అవును, ఖచ్చితంగా Chandrababu naidu రా రాకపోతే ఈయన వచ్చే అవకాశమే లేదు.
గతంలో చూసాం కదా మనం చాలా సార్లు.
ఈయన ఈయన కూడా రాడు.
ఉమ్,
రాకుండా ఆయన తాడేపల్లి ఇంట్లో కూర్చొని ఇదిగో చూడండి Chandrababu naidu ఏం చేయట్లేదు అని చేసే కార్యక్రమం చేశాడు. ఇదిగో ఇది కాకుండా ఇంకొకటి ఏమిటంటే ఈ వరదల్లో బురద రాజకీయాలు కూడా జరిగినాయి.
ఉమ్,
ఈ అమరావతి అనే ఒక రాజధానిని చంపేయటం కోసం జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ఏ కార్యక్రమం అయితే చేపట్టాడో ఆ బురదని మళ్ళీ వరదల సందర్భంగా కొత్తగా మళ్ళీ తెరపైకి తీసుకొచ్చి వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ పేపర్లో కావచ్చు, వాళ్ళ టీవీల్లో కావచ్చు, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, ప్రజా రాజధాని అమరావతి నీళ్లల్లో కొట్టుకుపోయింది అనే లాంటి
ఉమ్. ఇంకా పనికిరా.
దుష్ప్రచారం ఒకటి చేస్తూ ఉంటే ప్రజల్లో ఏహ్యభావం పుట్టింది. ఇది కేవలం ఫ్లడ్లో ఉన్న వాళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ అనే దానికంటే కూడా Chandrababu naidu పట్ల మాకున్న నమ్మకం ఏమిటి అని చూపించుకోవటానికి చాలా మంది వచ్చారు.
ఉమ్,
అది ఇందులో అసలైన విశేషం.
అవును.
అందుకే ఈ నాలుగు వందల కోట్ల రూపాయలు కేవలం నాలుగు వందల కోట్లు ఏమి సరిపోయాయి కాదు.
ఉమ్,
యాక్చువల్గా ఇక్కడ అలాట్ చేసుకుంటూ పోతే ఎన్ని వేల కోట్లే కావాలి.
ఉమ్. ఆ ఆరు వేల ఏడు వందల కోట్లు ఆ నష్టం జరిగింది కదా సార్ వరదలు.
అయినా కూడా అవును, అయినా కూడా మా వంతు సహాయం మేము చూపిస్తాం చూడు, చంద్రబాబు నాయుడికి ఒక చిన్న దెబ్బ తగలకుండా మేము కాపాడుతాం చూడు అని ప్రజలు ఏ ఒక పూనుకున్నారనుకోండి, ఇలాంటివే జరుగుతాయి.
ఉమ్,
నాలుగు వందల కోట్లు కాదు, ఎనిమిది వందల కోట్లు, వెయ్యి కోట్లు వచ్చి పడినా కూడా ఆశ్చర్యం లేదు. ఇంతకుముందు ఎప్పుడు రాని ఎన్నడూ చూడండి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇట్లా సీఎంఆర్ఎఫ్ ఫండ్కి అంటే దీనికే కారణం, ఇలాంటి వాటి అన్నింటికే కారణం.
ఉమ్, అవును.
దాంతో పాటుగా ఏమిటంటే అక్కడ వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళందరినీ కాపాడే విషయంలో మ్యాక్సిమం కృషి చేశారు.
ఉమ్,
అందరినీ కాపాడటం ఎవరి తరం అయ్యే పని కాదు.
ఉమ్,
ఎక్కడ జరిగే నష్టం అక్కడ జరుగుతుంది, ఎక్కడ జరిగే వృధా అక్కడ జరుగుతుంది. అధికారుల సహకారం లేకుండా బోట్ ఎక్కించుకోవడానికి నాలుగు వేల రూపాయలు ఇస్తారా, ఆరు వేల రూపాయలు ఇస్తారా అని ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పటికీ కూడా ఇలాంటి వాటన్నిటిలో కూడా Chandrababu naidu ఫాస్ట్ రియాక్షన్ జరిగింది. ఈ ఇక్కడ బీఆర్లో పెట్టిన చాలా మంది అధికారుల్ని ఇక్కడ డ్యూటీ వేస్తే ఎవడు డ్యూటీకి వచ్చిన పాపాను పోలా.
అవును.
అదే రాజశేఖర్ రెడ్డి వర్ధంతికి జగన్మోహన్ రెడ్డి పులివెందులు వెళ్తే, అది ఇడుపులపాయ వెళ్తే అక్కడ కనిపించాడు ఒక ఆఫీసరు.
ఉమ్. ఉమ్.
వీటన్నిటిని చూసి ప్రజలకి ఏహ్యభావం వచ్చేసింది అనమాట. ఇది జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో కూటమికి ఇన్ని సీట్లు ఇచ్చింది. యాక్చువల్ కారణం అది.
ఉమ్.
Chandrababu naidu వస్తే ఇప్పుడు మనకి ఏదో వరగబెడతాడు అనే ఉద్దేశం ఉందనుకోండి, రెండు వేల పద్నాలుగులో లాగానే బొటాబొటీగానే వచ్చేది మెజార్టీ. ఇది కేవలం Chandrababu naidu మీద ఒక్కడి మీద నమ్మకంతోటే కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత.
ఉమ్.
ఎప్పుడు వ్యతిరేక పవనాలే బాగా పనిచేస్తాయి. లేకపోతే వీళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఏం ఏమి అద్భుతమైన ప సహకారం ప్రజలకు ఇవ్వగలుగుతారండి?
ఉమ్. ఉమ్.
అన్నీ వా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసే తప్పుల్ని ఎత్తి మాట్లాడతారు.
ఉమ్. ఏ
ఒక మీడియా పర్సన్గా మనం ఏం మాట్లాడతామో ప్రతిపక్షంలో ఉండి కూడా వాళ్ళు అదేగా మాట్లాడేది.
ఉమ్. అవును.
కానీ మా వాళ్ళ మీద ఏంటి ఒక నమ్మకం వస్తుంది, జగన్మోహన్ రెడ్డిని తీసి పక్కనేసి వీళ్ళని కనుక మనం అధికారంలో కూర్చోబెడితే, ఎందుకంటే వాళ్ళు పార్టీ పెట్టుకున్నారు, వాళ్ళ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, వాళ్ళు ఆ ఎన్నికల్లో నిలబడతారు, ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తం వాళ్ళకి బాగా తెలుసు, అధికారంలో ఇంతకుముందు ఉన్నవాళ్ళు కూడా.
ఉమ్. ఉమ్.
అలాంటి నాయకులందరినీ ఎన్నుకొని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారు. అదే కొత్తగా ఇప్పుడు ఒక పార్టీ పెట్టాడు, రామచంద్ర యాదవ్ అని ఒక పార్టీ పెట్టాడు, బీసీ నాయకుడిని, బీసీవై పార్టీ అని. మరి ఆయన్ని ఎన్నుకోలేదే. అదే Pawan Kalyan ఇప్పుడు కూటమి కలిశాడు కానీ కొలవ కలవకుండా ఉంటే, ఈయన విడిగా నిలబడి ఉంటే ఖచ్చితంగా మరి Pawan Kalyan గెలిచి సీఎం అయ్యేవాడని ఎవరైనా అనుకుంటారా?
ఉమ్.
అవకాశం లేదు.
అనుకోలేదు.
దీంతో ఈ Chandrababu naidu మీద అంటే ఉన్న నమ్మకంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేక పవనాలు కూడా బాగా ఇందులో మిళితం అయిపోయి నూట అరవై నాలుగు సీట్లు కూటమికి వచ్చింది. ఇంకా అందున అందరూ కలిశారు కాబట్టి, అలా అందరూ కలిశారు కాబట్టి నూట అరవై నాలుగు దాకా వచ్చాయి.
ఇది కూడా.
కలవకుండా TDP విడిగా పోటీ చేస్తున్నా కూడా మాకు మేము ఆ రోజున మా మాకు వచ్చిన రిపోర్ట్లు కానీ మా ఈ దీని సర్వే లెక్కల ప్రకారం కానీ మాకు తేలింది నూట ముప్పై ఐదు సీట్లు కన్ఫామ్గా మరి ఓన్లీ TDP పార్టీకి వచ్చిండేవి.
ఉమ్. ఉమ్.
ఎక్కడో ఒక చోట నష్టం జరిగినప్పటికీ గాను మరి అంత హ్యూజ్లో మరి Chandrababu naidu గెలి గెలిచి ఆయన స్వయంగా కూడా అయి ఉండేవాడు.
ఉమ్.
కానీ వీటన్నిటికంటే కూడా ప్రజల్లో ఏమాత్రం నమ్మకం సంపాదించుకుంటాం అనే దాని మీద ఆధారపడి ఉండాలి. ఆ నమ్మకం ఈ నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్కి వచ్చిన ద్వారా ఈయన మరొకసారి ప్రూవ్ చేసుకున్నాడు. కేవలం గెలవటం ద్వారానే కాదు, గెలిచిన తరువాత కూడా ప్రజలు ఈయన మీద ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారని.
అవును.
కానీ ఈ నమ్మకం ఎంత దూరం ఇలా కొనసాగిద్ది అనే దాని దగ్గర మాత్రం ఒకటి ఆగిపోయింది. దాన్ని ఫ్యూచర్లో చూడాలి. ఇప్పుడే మనం దాని మీద అనాలిసిస్ చేయాలి కాదు ఏమి, ఎందుకంటే ఏమీ జరగని అంశం మీద ఏం చెబుతాం. అందుకని ఇంకా మీదట ఒక సంవత్సరం కాలంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద ప్రజలు ఏ రకంగా రియాక్ట్ అవుతారు?
అవును సార్.
ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన అదే ప్రజలు ఆరు నెలలు తిరగకుండా ఆయన మీద వ్యతిరేకతతో ఉన్నారు.
అవును.
ఆయన ఆ విషయాన్ని బయటపడనీయకుండా బై ఎలక్షన్లో కానీ, మున్సిపల్ ఎలక్షన్లో కానీ, పంచాయతీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ అంత అక్రమాలకు పాల్పడ్డాడు. అంత అక్రమాలు చేసి నా మీద ఏ ఇది లేదు అని చెప్పే ప్రయత్నాన్ని చేశాడు.
అవును.
అది బాగా కోపంలాగా పేరబెట్టుకొని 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 అసెంబ్లీ ఎన్నికల దాకా తీసుకొచ్చేటప్పటికి పదకొండు సీట్లకు పడిపోయాడు. ఇదే మళ్ళీ తిరిగి పునరావృతం కాదు అనేది కూడా ఎవరు చెప్పలేరు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో గెలిచిన Chandrababu naidu ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే, ఇప్పుడు గాడిలో పెట్టాలంటే నా మన చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవాలి అని రెండు వేల పద్నాలుగులో మ్యాండేట్ ఇచ్చిన ఇదే ప్రజలు పంతొమ్మిది వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారు.
అవును.
యువకుడు ఇతనేదో చేస్తాడు, చంద్రబాబు నాయుడికి వయసు అయిపోయింది, ఆయన మనం అనుకున్నంతగా ఏమీ చేయలేకపోయాడు, ఈయన ఇంకా ఏదో బాగా చేస్తాడు అనే ఉద్దేశంతో ఇచ్చారు. ఏమీ చేయడనే తేలిన తర్వాత మళ్ళీ అనుభవజ్ఞుడైన Chandrababu naidu కావాలి అని ఆయన తెచ్చుకున్నారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఈయన చేసే పనులన్నిటి మీద మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఆధారపడి ఉంటాయి.
తెలుసు.
మరి అందుకనే భారతదేశంలో ఒక పార్టీ పెట్టుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చారంటే శాశ్వతంగా ఉండే అవకాశమే ఉండదు. విపక్షాలు అత్యంత ఘోరంగా ఓడిపోయిన వాళ్ళు కూడా బాగా అద్భుతంగా గెలవగలుగుతారు, బాగా గెలిచిన వాళ్ళు కూడా అత్యంత దారుణంగా ఓడిపోగలుగుతారు.
దీని మీద మీ అభిప్రాయాన్ని తెలిసి తెలియజేసినందుకు thank you so much sir.